రే, ఈ పుష్ప స్పీడ్ శంకిస్తావా? పుష్ప అంటే ఫైర్ అనుకున్నావా? లారీ టైరా నీ ఎవ తగ్గేదలా.
ఆవేశంలో స్మగ్లింగ్ లారీని తీసుకునే వచ్చావు. ఆ షెకావత్ గాడు పోలీసులు వేసుకుని వస్తాడు, వెనక్కి పో.
నా అమ్మిని తీసుకెళ్లేదాకా తగ్గేదలా. నువ్వు దొరికితే నా చేతిలో ఉండదురా స్వామి నీకా.
నీకు అంత సీన్ లేదు పుష్ప. నన్ను పట్టుకునేవాడు చాలా శక్తివంతుడై ఉండాలి.
నేనే రా శక్తివంతుండే.
సగం గోడు పోయిన వాడివి నువ్వేం పట్టుకుంటావు? నన్ను పట్టేవాడి కళ్ళల్లో వేట కనిపించాలి.
నువ్వు చిరంజీవి సినిమా పేరు చెప్పుకో, నాకు మండద్ది. ఆ
నన్ను పట్టుకునేవాడి చేతుల్లో బలం కొండంతా ఉండాలి. రెండడుగులు ముందుకేసి లాగి పెట్టి కొడితే ఆకాశంలోకి వెళ్ళిపోయేంత శక్తి ఉండాలి.
ఏంట్రా గొరిగా పెద్ద సిక్స్ షాట్ గురించి చెప్తాండావా? నువ్వు ఆ పేరు చెప్తే నా బండి స్లో అయిపోతుందా?
ఆల్రెడీ నీ బండి స్లోలోనే నడుస్తుంది, చూసుకో.
హే, ఇదేంటిదా? అరే బండి అయిపోతుందా? అరే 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 సామే రారా సామే, మీసాల సామే. ఏందా వచ్చేదా? ఆగే, ఈ మచ్చగాడు ఫుల్ ట్యాంక్ ఆయిల్ కొట్టించడా అంటే దుడ్లు సగం దొబ్బి సగమే కొట్టించినట్లున్నాడా?
<laughs> పుష్ప నీ లారీ ఆగిపోతుంది. ఇక ఈ అఘోరిని పట్టుకునేవాడే లేడు.
షట్, ఎంత పని చేశారా మచ్చగా, నా శ్రీవల్లిని కాపాడే ఛాన్స్ పోయింది. చిచ్చా.
ఇదిగో ఈ రోజు అఘోరీగాడి నుండి రష్మికను రక్షించడానికి బాలయ్య బాబు ఫెయిల్ అయ్యాడు, మన పుష్ప ఫెయిల్ అయ్యాడు. ఇక మీ వల్ల కాదని స్వర్గంలో ఉన్నటువంటి జేమ్స్ బాండ్ హీరో కృష్ణను ఆ దేవేంద్రుడితో రికమెండ్ చేసి మరీ పిలిపించారు. హలో కృష్ణ, ఇక నీ చిత్ర విచిత్రమైన విన్యాసాలతో ఆ రష్మికను ఎలా పట్టుకొస్తావో పట్టుకురా.
ఎన్నో సినిమాల్లో ఎంతో మంది రౌడీల నుండి హీరోయిన్ని కాపాడిన బ్యాక్గ్రౌండ్ నాది. ఏ వేషంలో వెళ్ళినా ఆ రష్మికను తీసుకొచ్చి సరిలేరు నీకెవ్వరు అని మీ అందరితో అనిపించుకుంటాను.
మరి ఇంకెందుకు ఆలస్యం, నీ జేమ్స్ బాండ్ విన్యాసాలు చూపించు మరి. గుర్రం మీద వెళతావో బైకు మీద వెళతావో ఇంకెలా వెళతావో నీ ఇష్టం.
ఆ గాలోడిని పట్టుకోవాలంటే నేను గాల్లోనే వెళ్ళాలి. అందుకనే పారాషూట్ తెచ్చుకున్నాను. డెఫినెట్గా వాడిని పట్టుకొచ్చి మీ కాళ్ళ ముందు పడేస్తా.
వాడిని చూస్తేనే లోపలున్నదంతా బయటకు వచ్చేస్తుంది. వాడి గబ్బు మేం భరించలేం. మాకు కావలసింది రష్మిక.
అలాగే రావు గోపాలరావు గారు, ఇప్పుడే బయలుదేరుతున్నా. ఏ జేమ్స్ బాండ్ కృష్ణ పవర్ ఏంటో చూపిస్తా. ఎక్కడున్నాడు ఈ దొంగ ఘోరిగాడు?
అడిగో అక్కడున్నట్లున్నాడు. రే అఘోరి, ఆగరా, ఆగు.
హే సూపర్ స్టార్ కృష్ణ, నువ్వెందుకు వచ్చావు?
రష్మికను కాపాడటానికి.
రష్మికను కాపాడి నువ్వేం చేసుకుంటావు?
రే సీనుగా, మర్యాదగా రష్మికను వదిలిపెట్టు.
నా పేరు సీను అని నీకెలా తెలిసింది? అయినా నేను ఒకప్పటి సీనుని కాదు, ఇప్పుడు అఘోరి మాతను.
పగలు చూస్తే రాత్రి కల్లోకి వస్తావు, నువ్వు మాతేంట్రా రోతనాయాల. హలో కృష్ణ తాత, నన్ను కాపాడండి. హలో కృష్ణ తాత, నన్ను కాపాడండి, కాపాడండి. ఏ అమ్మాయి, నీ కంటికి నేను తాతలా కనిపిస్తున్నానా? ఏజ్ బారైనా నా గ్లామరు, నా మనసు ఎప్పుడు యంగే. సరే అంకుల్, ఎలాగైనా నన్ను వీడి నుండి కాపాడండి, కాపాడండి. అలా అన్నావు బాగుంది. రే అఘోరి సీనుగా, నా చేతిలో నీకు మూడిందిరా రే.
హే కృష్ణ, నా దగ్గర మంత్రాలు శక్తులు ఉన్నాయి. నేను ఇప్పటికిప్పుడు నీ పారాషూట్ ని తిరిగి స్వర్గంలోకి పంపించగలను.
రే నా ఏల, నా హీరోయిజానికి కైకాల సత్యనారాయణ లాంటి వాడే కాళ్ళ వేళ్ళ పడతాడు. ఆఫ్టర్ ఆల్ లేటెస్ట్ గా వచ్చిన పిల్లి పిత్రే విలనగాడివి, నీకేంట్రా ఎంత బలుపు?
ఈ బలుపుని చూసే నా కోసం ఇద్దరు ముగ్గురు ఆడవాళ్లు కొట్టుకుని చేస్తున్నారు.
అన్యం పుణ్యం ఎరుగని ఆ మంగళగిరి వర్షిణిని పెళ్లి చేసుకుని సృష్టి ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించావు. నిన్న దేవుడు కూడా క్షమించడు.
ఆ వర్షిణి సంగతి ఇప్పుడు అనవసరం. ఇప్పుడు నాకు కావలసింది రష్మిక. ఈమెతోనే నా తదుపరి ప్రయాణం ఉంటుంది.
కృష్ణ అంకుల్, కృష్ణ అంకుల్, వీడి వాసన భరించలేకపోతున్నారు, వీడి దగ్గర ఉండలేకపోతున్నారు. వీడి మొహం కడుక్కొని ఎన్ని రోజులయ్యిందో, కప్పు కప్పు కడుతుంది అంకుల్. కాసేపు ముక్కు మూసుకో అమ్మా, వాడి వాసన నాకు కూడా వస్తుంది. డెఫినెట్ గా వాడి పళ్ళు రాలగొడతాను, అప్పుడు ఏ వాసన ఉండదు.
నా పళ్ళు రాలగొట్టే ధైర్యం నీకు ఎవడిచ్చాడు కృష్ణ?
ధైర్యం నాకు ఒకరిస్తే వచ్చేది కాదు, అది నా రక్తంలోనే ఉంది.
ఏ ఘట్టమనేని శివరామ కృష్ణ, ఈ అఘోరి శ్రీనివాస్ సంగతి నీకు పూర్తిగా తెలియదు. మా గురువు గారు అమరీష్ పురి, వారి శక్తులు మేము నేర్చుకున్నాం. మా గురువు గారు శ్రీదేవిని కిడ్నాప్ చేస్తే నేను ఈ రష్మికను కిడ్నాప్ చేశాను.
నీ గురువు అమరీష్ పూరిని నా మిత్రుడు చిరంజీవి ఫుట్బాల్ ఆడుకున్నాడు. ఇప్పుడు నిన్ను నేను కబడ్డీ ఆడుకుంటాను. కృష్ణ అంకుల్, కృష్ణ అంకుల్, మీ భారీ భారీ డైలాగులు ఆపండి. మీ ఆటలు తర్వాత ఆడుకోండి, ముందు నన్ను రక్షించండి. పెద్ద పెద్ద భారీ డైలాగులు చెప్పకుండా సాహసం చేయడి కృష్ణ. ఇదిగో అమ్మాయి, నువ్వు నన్ను విసిగించకు. పేజీల పేజీలు డైలాగులు చెబుతుంటే ఎంత పెద్ద స్టార్ విలన్స్ ఉన్నా విన్నారే కానీ ఎవరో నాకు ఎదురు చెప్పలేదు. నువ్వు కాసేపు మూసుకునుండు.
నీ భారీ డైలాగులు వింటూ ఇక్కడ కూర్చోడానికి మేమేం ఎయిటీస్ బ్యాచ్ కాదు, two thousand twenty five batch.
ఏం కూసావురా? నీ కూసాలు కూలగొడతాను, నీ ఎముకలు ముక్కలు చేస్తాను, నీ నాలికను కోసి పారేస్తాను, దొంగనాయాల.
ఏ కృష్ణ, కిరాయి కోటిగాడు డైలాగ్స్ ఇక్కడ చెప్పకు. ఎంత కిరాయి పుచ్చుకుని వచ్చావు ఇక్కడికి?
ఆపదలో ఉన్న అమ్మాయిని కాపాడటానికి వచ్చాను. నాకు కిరాయి ఇచ్చే మగాడు ఈ భూప్రపంచంలోనే లేడు.
ఆ పక్క పోతే ఏం చేస్తావు?
హే అఘోరి, ఎంతసేపురా ఇక్కడ కాళ్ళు చేతులు నెప్పుడుతున్నాయి, గాల్లో ఎలాడుతున్నాను. ఎత్తు పళ్ళ నాయాల.
ఏ నటశేఖర కృష్ణ, నన్నేమైనా అను, నా పళ్ళను అంటే నేను ఊరుకోను.
గబ్బు పళ్ళు, గబ్బు పళ్ళు, గబ్బు వాసిన అమ్మా, గబ్బు వాసిన. నీకు గోరోజనం బాగా ఎక్కువైందిరా అఘోరి సీనుగా. ఉండు, నీ పని చెప్తాను.
రష్మికను నేనిప్పుడు హిమాలయాలకు తీసుకుని పోతాను. నీ పారాషూట్లో అంత దూరం రాలేవమ్మా.
నేను అమెరికా అయినా వస్తాను. నా స్టామినా నీకు ఇంకా తెలియదు.
హే కృష్ణ, ఇక్కడ గాలి ఎక్కువ వస్తుంది. నీ పారాషూట్ ఎక్కువసేపు ఉండలేదు, గాలికి ఏటో వెళ్ళిపోతుంది. నన్ను పట్టుకోవడం నీ వల్ల కాదు.
ఈ గాలి ఇప్పుడే రావాలా? గాలి బాగా వీస్తోంది. పారాషూట్ తాడు తెగిపోయేలా ఉంది. ఇప్పుడెలా? అయ్యో అయ్యో, తాడు తెగిపోయింది అమ్మా.
కృష్ణ పారాషూట్ తాడు తెగిపోయింది. ఇక నేను బయట పడినట్లే. ఈ రష్మిక నాదే. గుగుంబా బబంగా.
అయిపోయి.